హలో లక్ష్మి, ఏడున్నవే?
ఏందయ్యా పత్తి కలవవేనా?
నీ పని మీద మన్నువయ, ఎప్పుడు పని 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 పనేనా? ఒక్కసారైనా అది కొత్తలేనా నేను?
తిని ఊర్లో తిరిగేటోనివి ఎన్నెళ్ళేందుకు కొత్తగా మాట్లాడుతున్నావు ఏందయ్యా? నాకు పని ఉంది ఆగు.
అబ్బా అబ్బా ప్లీజే. అబ్బో ఫోన్ పెట్టనే పెట్టింది గానే.
అబ్బా ముసలోడు ఎన్నళ్ళేంది ఏమో ముసల్దాని షడకల్వరిల్లబట్టే. ఓ తాత, ఇంతకు ఏంది నీ కథ?
ఏయ్ తాతగీత అన్నావనుకో తవ్వు అందుకొని వేస్తా, దెబ్బకి అబ్బా అనాలే. దొడ్డు పోయి మనిషిని మీదికి చూస్తే గిట్లా అవుపడుతున్నాయి, మనం ఇంకా ఊతే.
ఓ తాత, నువ్వు ఊతు అంటే నాకు బూతు లెక్క వినబడుతున్నది. ఎన్నళ్ళేంది ఇయ్యాలేమో వయసు వయసు మాటలు మాట్లాడబడితివి.
నేను మాట్లాడకుంటే పన్నెండు వీళ్ళ తండ్రినా తిప్పుల వడంగా తిప్పుల వడంగా తిప్పి తిప్పి కొడితే ఒక్క నలుపు ఒంటి పోరని తండ్రినని నన్ను ఒంటరిగా చేయాలనే చూస్తున్నారు కదా.
సాల్తీ ఒక్కడైతే ఒక్కడే, వాడిని సాధించి సవరించి ఓ ఇంటోని చేసే వరకు కట్టెబట్టి నడిచే నువ్వు దేక్కుంటూనే పోతావో పాక్కుంటూనే పోతావో.
ఇసులి బొబ్బరి గుడాలు, ఉలువ గుడాలు, శనిగ గుడాలతో పెంచిన చెత్తనై కాదటవా? కర్రగడ్డలు, భూచక్రగడ్డలు, బుద్ధి నేర్చిన కంచెలు తింటున్నా ఎరికేనా?
ఏమో బలమైన తిండి బాగా తింటున్నా అంటున్నావు, మళ్ళా యుద్ధాలకు తయారవుతున్నావా లేకపోతే కుస్తీ పోటీలకు పోతున్నావా?
ఏ జరాగు, మావంతో మాట్లాడేది ఉంది. అరే మహేషు ఏడున్నావురో? సరే సరే ఆనే ఉండు, వచ్చేటప్పుడు మూడు బస్తాల మునక్కాయలు తెంపుకరా. అరే మర్చిపోకురావు, మొత్తం దాని ఆకు సుద్ధ చూసుకురా. నా సామి రంగా పొద్దుగాల పగటీలి రాత్రి మూడు పూటలు దంచి తాగితే నరాలన్నీ లేసి కూసోవాలి, కీలు గుర్ర ఉరికినట్టు ఉరకాలి.
అగడబడ్డ పోషమ్మ మొగని మింగ చూసినట్టు ఓ తాత అన్నిగానము అంత అగడబడ్డట్టు ఎవలకు పెడతావు? ఇంట్లో దావతేమన్నా చేస్తున్నావా?
దావత్ లేదు దడవత్ లేదు, ఎట్లయినా చరిత్ర సృష్టిస్తా, ఊళ్ళో కురిసెక్తా.
ములక్కాయల బస్తాలు తెచ్చుడుకు నీ కురిసెక్కుడుకు వంకరటింకరని మాటలేదో వయసు పిల్లగాడు తిన్నట్టు ఆ తిండి తినాలని కోరికలు పుట్టుడు ఏందో ఏమో పో.
నిన్న మొన్నటి దాకా ఒక బాధ ఉండే, ఇక రంది లేదనుకున్నా, నిమ్మలంగా ఉన్నా. ఈ పెద్ద లీడర్లు నన్ను నిమ్మలంగా ఉంచుతున్నారా, ఒక బాధ పెడుతున్నారు.
తెల్లారి లేస్తే తెంపు లేకుండా మీటింగులు అనుకుంటా తిరుగుతావు. సర్పంచ్ కావాలని కలలుగా నవడితివి, లీడర్లు చెప్పినట్టు ఇనబడితివి. మెడకుబడ్డ పాము కర్వక మానది. రాజకీయంలోకి పోయినాక పెద్ద లీడర్లు చెప్పినట్టు ఇనక తప్పది. అది పోయే ముంగటనే ఆలోచన చేసుకోవాలి. ఇంతకు అసలు ముచ్చటేందో చెప్పు.
చెప్తా చెప్తా, చంద్రాల సారు ఆ మాట అన్న సంధి నా పానముల పానం ఉంటలేదే. ఇట్లా చెప్పాలి, ఏం చెప్పాలి? నేనేమన్నా మిషన్నా ఇట్లా పెట్టి అట్లా పైసలు తీసుకురానికి?
ప్రతి పనికి మిషన్లు వచ్చినాయి. అంత అర్జెంటు పని నీతోని కాకపోతే ఓ మిషన్ తెప్పించి చేపియకపోయినావు.
ఓయ్ ఏం మాట్లాడుతున్నావు? ఓయ్ అన్ని పనులు మిషన్లే చేస్తాయా? కొన్ని పనులు మనం చేసుకోవాలి, అవి మనుషులతోనే అవుతాయి. అయిన దానికి కాని దానికి మిషన్లా?
ఓ తాత, నువ్వు ఏ కాలంలో ఉన్నవే? మనుషులు చేయని పనులు కూడా మిషన్లు చేస్తున్నాయి. రెస్టారెంట్లలో బిర్యానీ బువ్వ కూడా మిషన్లతోనే తయారు చేసిన రోబోలే ఇస్తున్నాయి. అసలు అది కాదు ముచ్చట, ఇట్లా ఉత్తగానే ఒర్రియకుండా అసలు ముచ్చట ఏందో చెప్పు.
ఏం చెప్పాలి నోయ్, ఆశపడ్డోన్నట్లే పాసు పడ్డట్టు ఊరికి సర్పంచ్ని అయితే అనుకున్నా. ఊరు పక్కన చేపల చెరువు ఎకరం అమ్మిన, ఊరోళ్ళకు ఉన్నోనికి లేనోనికి కూడగట్టుకున్నా, వాళ్ళకు మంచి చెడ్డ సుద్ధా అరుచుకున్నా.
మళ్ళా రిజర్వేషన్లు ఏమైనా తిరమరాయినా అయ్యే కొంపదీసి నువ్వు నమ్ముకున్న లీడర్ నట్టేట్లా ముంచిండా?
ముంచినట్టే ముంచినట్టే కాదు, నడి సముద్రం లోపల నట్టేట ముంచినట్టే. ఒడ్డుకు రావాలన్నా ఒక బాధ ఉన్నది, సముద్రంలో ఉందామన్నా ఒక సావు మరణం ఉన్నది.
లొటపెట పెదవులకు నక్కాశపడ్డాడు చేస్తావు. వాళ్ళు టిక్కెట్ ఇవ్వకుంటే ఏంది, స్వతంత్రంగా ఎయ్యి సర్పంచ్గా గెలువు, పెద్ద లీడర్లను అప్పుడు పోయి గలువు.
ఇండిపెండెంట్గా ఊరంతా నన్ను ఎన్నుకుందాం అనుకున్నా, ఎందుకు కాకుండా చేసిర్రు.
నిన్ను ఇవాళ కేసుల్లో ఇరికినావాయే, అట్లా కూడా పక్కకు పెడతారు.
శశి, నేను మల్లెపువ్వు అసొంటి మనిషిని, నికాలాసు మనిషిని, ఎవ్వరు జోలికి పోను నేను.
కొట్లాటలు లేవు, కేసులు లేవు, సర్పంచ్ అయ్యేంత పతారా నిన్ను మించిన అర్హతలు ఈ ఊళ్ళో ఎవ్వలకు లేవు. అయ్యో తాత, నీకు వచ్చిన కష్టము ఏ పగోనికి పాలకునికి కూడా రావద్దే. ఇంతకు నీకు ఏం తక్కువైందో అది చెప్తలేవు.
నీ చెప్పుడు శర్లవాను, నాకొక్క కొడుకుండు, నీకెరికేనా?
నాకే కాదు ఊరు ఊరందరికీ ఎరికే అయితేంది.
ఇద్దరు పిల్లలుంటేనే సర్పంచ్గా పోటీ చేయాలంటున్నారు. సద్దునా భద్రుదునా ఎట్లా? పోని నాదెట్లయినా సరే, మరి పిల్లలు లేని వాళ్ళ సంగతి ఎట్లా?
ఆ అర్థమైంది. ఏపీలో చంద్రాల సారు ఇద్దరు పిల్లలు అంతకంటే ఎక్కువ ఉంటేనే సర్పంచ్ ఎంపీటీసీలుగా నిలబడాలని చెప్పిండు. ఇక నువ్వు తలకిందులు తపస్సు చేసినా ఏపీలో సర్పంచ్ అవ్వుడు కష్టమేనే.
ఏయ్, ఆరు నూరు గాని నూరు నూట పదహారు గాని ముందటేసిన అడుగు వెనకకేసిన ముచ్చట లేదు. సర్పంచ్ పోయినప్పుడు వస్తే ఎంపీటీసీ వరకన్నా అందుకుంటా ఎట్లనే చేసి. ఆ ఇది ఏం చెప్తుందో లక్ష్మి. హలో లక్ష్మి, అయిపోలే ఇంకా ఈ పని పాడువాడ. బిరానరా బిరానరా దా దా దా.
ఏ కారణం మారిందడతి ఎవలేమన్నారో కానీ పిల్లలున్నా లేకున్నా పోటీ చేయొచ్చనే చంద్రాల సార్ అన్నాడట. ఈ వయసులో నువ్వు ఆవేశపడి ఆయనతో పానం ఖరాబు చేసుకోకు, ముసల్దాని పానం తీయకు.